Welcome to Suman TV. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. ప్రస్తుతం మారుతున్న కాలమాన పరిస్థితుల కారణంగా కావచ్చు, కాలానుగుణంగా ప్రతి ఒక్కరు వయసుతో తారతమ్యం లేకోకుండా కీళ్ళ నొప్పులు అనేవి ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు అంటే అందరూ కూడా ఒక్కటే శరణ్యం, ఒకటి అదే ఆపరేషన్. ఆపరేషన్ వెళ్ళాల్సిందే, మోకాలు చిప్పలు మార్చుకోవాల్సిందే, స్టీల్ ప్లేట్స్ వేసుకొని మళ్ళా పయనం సాగించాల్సిందే అంటారు. అయితే ఆ ఆపరేషన్ అనేది సాదా సీదాగా ఉండదండోయ్. ఆపరేషన్ అనుకుంటాం కానీ అక్కడికి వెళ్ళి చూసే తప్పితే ఆ నరకం అర్థం కాదు. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కూడా చక్కగా నడుస్తున్నారంటే చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితిని మనం చూసాం. ఈ నేపథ్యంలోనే మోకాళ్ళ చిప్పల అరుగుదలకు ఆపరేషన్లకు చెక్ పట్టండి, ప్లాస్మా థెరపీకి స్వాగతం పలకండి అంటున్నారు హైదరాబాద్కు చెందిన Epione pain clinic doctor, senior pain physician అయిన డాక్టర్ సుధీర్ ధారా గారు. ప్రస్తుతం సుధీర్ ధారా గారు మనతో ఉన్నారు. ఎందుకు ఆపరేషన్లకు చెక్ పెట్టాలి, ప్లాస్మా థెరపీకి ఎందుకు స్వాగతం పలకాలి అన్న పూర్తి వివరాలు ఆయనతో తెలుసుకుంటాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
బాగున్నారా?
యా, బాగున్నాను.
అసలు ఆ గుజ్జు అరగకుండా చేయాలంటే ఏం చేయాలి? ఎప్పటికీ ఆ గుజ్జు అరగకూడదు, నేను నిత్య యవ్వనస్తులుగా ఉంటూ నా మోకాళ్ళు ఏం అరగకుండా హ్యాపీగా నేను నడవాలి, ఏం చేయాలి?
జనరల్గా ఎవ్వరు కూడా ఏం చేయలేరు, అది న్యాచురల్ ప్రాసెస్. మన జుట్టు ఊడిపోద్ది, జుట్టు తెల్లగా అవుద్ది, ఏం చేయగలమా?
ఓకే.
ఏం చేయాలి? ఆర్టిఫిషియల్గా విగ్గు పెట్టుకోవాలా, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలా? న్యాచురల్గా మన వయసు రీత్యా చాలా బాడీ పార్ట్స్ అరిగిపోతాయి. జుట్టు కానీ స్కిన్ రింకిల్ అవుతుంది, మన స్కిన్ ఎంతమంది స్మూత్గా ఉండేది మడతలు పడిపోతుంటుంది, ఇక్కడ మజిల్స్ పోతాయి, మడతలు పడుతుంటాయి, జాయింట్స్ అరిగిపోతుంటాయి. అట్లాగే గుజ్జు, మోకాలు ఒక్కటే కాదు, ఎక్కడెక్కడ జాయింట్స్ ఉన్నాయో ఆ జాయింట్స్లో తప్పకుండా గుజ్జు ఉంటుంది, ప్రతిదీ అరుగుతుంది. మోకాలు ఎందుకు అరుగుతుంది అంటే దాని మీద వెయిట్ పడుతూ ఉంటుంది కాబట్టి. సో మనం ఆపాలి, 100% ఎవరు ఆపలేరు. కాకపోతే నొప్పి ఎప్పుడైతే వస్తుందో, ఈరోజు మనకి 45 ఏళ్ళకి నొప్పి వచ్చింది అనుకోండి ఎవరికన్నా ఫస్ట్ టైం, అయ్యే చాలు నాకెందుకు వస్తుందిరా మోకాలు నొప్పి 45 ఏళ్ళకి అనుకుంటాం. అనుకోకండి, ఒక వారం చూడండి, వారం కంటే ఎక్కువ నొప్పి వస్తుంది వెంటనే దాన్ని ఎవాల్యుయేట్ చేసుకోవాలి. ఎందుకు ఈ అరుగుదల అన్నది ఇనీషియల్ స్టేజెస్లో కానీ మనం కనిపెట్టగలిగితే సింపుల్గా రికవర్ చేసుకోవచ్చు. సో అందుకని ఎప్పుడు కూడాను మోకాలు అరిగింది అరగకుండా ఉండడం అంటే ఎవరు చేయలేరు. అఫ్కోర్స్ ఇప్పుడు మీరు ఒక స్పోర్ట్స్ పర్సన్ తీసుకుని సచిన్ టెండూల్కర్ కానీ విరాట్ కోహ్లీ కానీ వాళ్ళు 20 years life span పెట్టుకుంటారు, 16, 15 స్టార్ట్ చేస్తారు, 25, 35, 40 కల్లా మొత్తం బాడీ పార్ట్స్ని అరగొట్టేసుకుని, ఎందుకంటే వాళ్ళ కెరియర్ అంతే.
అంతే.
దాని తర్వాత వాళ్ళు పెయిన్స్ ఉంటాయి, దాంతో వాళ్ళు ఏంటి కంప్లీట్ రెస్ట్ తర్వాత ఏదో చిన్న చిన్న ఫంక్షన్స్ అటెండ్ అవుతుంటారు, ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతారు, లైఫ్ అట్లా లీడ్ చేస్తారు. మనం అట్లా చేయలేం కదా. మనం ఎక్కువ అనవసరము కార్యక్రమాలు చేసుకొని 35, 40కి అరగ తీసుకొని రెస్ట్ తీసుకునే పరిస్థితి లేదు. చచ్చినట్టు 65, 70 వరకు పని చేసుకోవాల్సిందే. ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. 45 ఏళ్లకే టీచర్స్కి మోకాళ్ళు అరిగిపోవడం, 40 ఏళ్లకే డ్రైవర్స్కి మోకాళ్ళు అరిగిపోవడం, కండక్టర్లు నిలబడి ఉంటారు కాబట్టి వాళ్ళకి అరిగిపోవడం.
కారణం
కారణం ఏంటి? వాళ్ళు చేసే యాక్షన్.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ వాడుతున్నారు. ఇప్పుడు టీచర్ 8 అవర్స్ క్లాస్ చెప్పాలి. మ్యాథమెటిక్స్ టీచర్ తీసుకోండి, ఫిజిక్స్ టీచర్ తీసుకోండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు గవర్నమెంట్, చైర్లు కూడా పెట్టట్లేదు స్కూల్లో. ఏంటి చైర్లు తీసుకుని నిలబడి చెప్పాలంట, ఇది ఒక టార్చర్. సో నిలబడి 8 అవర్స్ మీరు చేస్తూ, ఒక ఫీమేల్ టీచర్ అనుకోండి, పొద్దున 6 గంటలకి ఇంట్లో అన్నీ రెడీ చేసుకొని పిల్లలకి క్యారియర్ కట్టి, హస్బెండ్ క్యారియర్ కట్టి, ఆమె ట్రావెల్ చేసి, ఆమె క్యారియర్ కట్టి, ఆమె ట్రావెల్ చేసి, సో అని ఎందుకంటే వాళ్ళందరికీ చేసి పాపం వాళ్ళ ఆక కూడా వేయదు, అట్లా వెళ్ళిపోతారు కూడా ఏదో తిందాంలేని.
ఆమె క్యారియర్ కట్టుకోవాలి, మీరు మర్చిపోయినారు అది.
ట్రావెల్ చేసి మళ్ళీ అక్కడ 8 అవర్స్ నిలబడి టీచ్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి, మళ్ళీ ట్రావెల్ చేసి ఇంటికి వచ్చి, మళ్ళీ 3 అవర్స్ పని చేసి 11కో 12కో నిద్రపోతారు. అంటే ఈ టైంలో ఒక 12 అవర్స్ టైంలో ఎంత ఘోరమైన ప్రెషర్ పడుతుంటుంది ఆమె బాడీ మీద, స్పైన్ మీద కానీ, మోకాలు కానీ, షోల్డర్ కానీ. ఇది గమనించరు. సో అందుకని వీళ్ళకి తొందరగా అరిగిపోద్ది. అంటే అప్పుడు ఇప్పుడు సరే సరే మరి నేను టీచర్ కదా, నా బ్రెడ్ అండ్ బటర్ ఇదే జాబ్ అన్నప్పుడు దాంట్లో కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఆ జాగ్రత్తలు పాటించాలి.
ఏంటి ఆ జాగ్రత్తలు సార్?
ఇదంతా జాగ్రత్తలు అంటే ఇప్పుడు చూడండి, టీచర్ ఉంది, 8 అవర్స్ చెప్పాలి. 8 అవర్స్ నువ్వు టీచింగ్ చేయాలి, బ్రెడ్ అండ్ మిగతా టైంలో రెస్ట్ తీసుకోండి. నువ్వు 8 అవర్స్ బయట పని చేస్తున్నప్పుడు ఇంటి పని వేరే వాళ్ళకి అప్పచెప్పండి. అది నేను కూడా అదే, అది కూడా నేనే చేయాలి, ఇది కూడా నేనే చేయాలి, రాత్రి వచ్చి నేనే చేయాలన్న ఇండియన్ కల్చర్ ఉంది చూసారా, మారాలి.
అంటే కొంతమంది భర్తలు ఇంటికి ఎంతసేపు వచ్చినా భార్య తనే వండి పెట్టాలి, తనే చేయాలి అని మారం చేస్తుంటారు కదా.
అదంతా లేడీసే చేసి పెట్టారు. వాళ్ళు చెప్పాలి, బాస్ ఇప్పుడు యాజ్ పర్ the science నా బాడీ ఇంత అలసిపోకూడదు, నా జాయింట్స్ డీజనరేట్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో అందుకని నేను ఇంటి పనిని వేరే వాళ్ళు చేపిస్తాను. అంటే
అత్తమామలు ఒప్పుకోవాలి, భర్త ఒప్పుకోవాలి కదా ఇంటి పని వేరే వాళ్ళతో చేయిస్తానంటే.
ఆ సోషల్ ఇష్యూస్ ఇండియాలో ఉన్నాయి కరెక్టే. నేను అందుకని ఎప్పుడైనా నా పేషెంట్స్ వచ్చినప్పుడు అత్తమామలు ఫస్ట్ పిలుస్తా, లేదంటే భర్తను పిలుస్తాను. చూడు బాస్, ఇన్ కేసు ఈవిడికి కానీ మీరు హెల్ప్ ఇవ్వలేదనుకో, ఫ్యూచర్లో ఈమె భారం అంతా మీరు మోయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు హాస్పిటల్ తీసుకోవాలా, ఈ వారం ఆ హాస్పిటల్, ఇంకో వారం ఇంకో హాస్పిటల్, అట్లా షాపింగ్ అవుతానే ఉంటుంది. అందుకని అంటే ఒకటేంటంటే అవేర్నెస్ మీకు కలగాల. ఇప్పుడు ఒక ఫీమేల్ ఉన్నారు, హౌస్ వైఫ్ ఉన్నారు, లేదంటే టీచరు, లేదంటే వేరే జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళకి కలగాలి, అరే రే ఇంత మనము కానీ మన బాడీ పార్ట్స్ని యూజ్ చేసినట్టే మనం ఫ్యూచర్లో తొందరగా బెడ్ రిడన్ అవ్వాల్సి వస్తుంది. ఆ రోజు నీకు మర్యాద ఉండదు.
ఓకే
మీరు ఫీమేల్స్ ఎట్లా ఉండాలి, ఇంట్లో ఎవరైనా వస్తే నవ్వుతూ పలకరించాలి, మంచిగా అన్నీ ఇవ్వాలని. అది కోల్పోతారు ఎక్కడే 45-50కే.
ఓకే.
మనకి నా దగ్గర వచ్చే
because of భర్త అండ్ అత్తమామల యొక్క ప్రెజర్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు,
ఇంకా అది ఆ కల్చర్ మన ఇండియాలో ఉంది ఉంది అండ్ మారాలి అందరు కూడా.
ఉంది ఇప్పటికే ఆ కల్చర్ మారాలి.
అందరూ ఇట్లా మారరు, కొందరు మారరు, కొందరు మొండిగానే ఉంటారు. సో వాళ్ళందరూ మారకపోతే నేను ఏమవుతుందంటే సొసైటీ రాంగ్గా పోతుంది.
సరే సార్,
ఇప్పుడు ఏమవుతుంది, 40-45కే మోకాళ్ళు అరిగిపోయి ఏం ట్రీట్మెంట్ లేవు, పద సర్జరీకి.
అంతే. ఎంత అంటే ప్లేట్స్ని బట్టి అమ్మా, ఈ ప్లేట్స్ అయితే ఇంత రేటు, అమెరికా నుంచి వచ్చే ప్లేట్స్ అయితే ఇంత రేటు అని ఒక బంగారం ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు, పుత్తడి ప్లేట్లు అని చెప్పేసి ఏం ప్లేట్లు వేస్తారో మనకు తెలియదు.
బంగారం ప్లేట్ అయితే ఇంత రేట్, ప్లాటినం.
పేషెంట్ ఏమో అలా ఉంటాడు, కింద ఆపరేషన్ జరుగుతుంది, ప్లేట్లు వేసి ముగించేస్తారు. ఎంత 2 లక్షలు కొంతమంది ప్యాకేజ్ చాలా తక్కువ రేటుతో మేము చేస్తున్నాం 2కే అంటారు, కొంతమంది 4 అంటారు, 3 అంటారు, వాళ్ళ వాళ్ళ ఖరీదుని బట్టి చేసేస్తున్నారు. మోకాల నొప్పులు అంటే మొట్టమొదటిగా చేసేది ఆపరేషన్. ఇది తప్పితే పరేషాన్ అనమాట. ఆపరేషన్ అంటేనే పరేషాన్ ఆ పేషెంట్కి, ఏందిరా బాబు అనేది. ఆ పరేషాన్ నుంచి బయటికి పడ్డానికి గతంలో PRP అనేది ఒకటి ఉండింది. PRP అనేది అది కొంతవరకు అలా పోతున్న క్రమంలోనే సుధీర్ దారా గారు మధ్యలో వచ్చి కాదు కాదు ప్లాస్మా థెరపీ, దీని ద్వారా ఎలాంటి వారికైనా ఒక్క ఇంజెక్షన్తోనే నేను బాగు చేస్తాను, మీకు సర్జరీ అవసరం లేదు, కుట్లు అవసరం లేదు, గీతలు అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఒక చిన్న ప్లాస్మా థెరపీ అలా ఇంజక్షన్లో పొడచడము, మీకు మోకాళ్ళ నొప్పి నుంచి బాగు చేయడం అనేది మీరు ముందుకు వచ్చారు. ఏంటి అసలు ఈ ప్లాస్మా థెరపీ అంటే ఏంటి, మీరు ఏం చేస్తారు, ఎలాంటి స్టేజ్ వారికి ఈ ప్లాస్మా థెరపీ చేస్తారు?
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం పొలం ఉంటుంది, పొలంలో కలుపు ఉంటుంది.
ఓకే,
మనము కలుపుని రైతు ఏం చేస్తాడు, ఎక్కడెక్కడ కలుపుని తీస్తాడు, పొలం మొత్తం తీయడు.
తీస్తారు, తీయడం అంతే,
అదేవిధంగా మోకాలులో ప్రాబ్లం ఇది, మిగతాంతా బాగుంది, మోకాలు అంతా తీయాల్సిన అవసరం లేదు.
అంతే,
ఈ కాన్సెప్ట్ నేను చెప్పింది కాదు, 30 సంవత్సరాల నుంచి ఉంది ఈ కాన్సెప్ట్ ఉంది. దీన్ని ఎవరు పైకి రానివ్వరు, దీన్ని మడతపెట్టి షెల్ఫ్ మీద పడేసినారు. ఎందుకు? దానికి కారణాలు చాలా ఉన్నాయి. అందరూ అంటే ఈ 90ల నుంచి 2020 వరకు కూడాను సర్జికల్ ఎరా అంటారు దీన్ని. అంటే అన్నిటికీ సర్జరీస్, నీకే ప్రాబ్లం ఉన్నా సర్జరీ, ఎక్కడ ప్రాబ్లం ఉన్నా సర్జరీ, అంటే సర్జరీ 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 అని అది అంతా జనాల మీద రుద్దారనమాట. ఇప్పుడు మోకాలుకి మీకు కూడాను, నన్ను ఇంటర్వ్యూ చేయకముందు వాళ్ళకు కూడా ఏంటిది మోకాలు నొప్పికి నీ రీప్లేస్మెంట్ సర్జరీ కదా, ఎందుకు ఇది మాట్లాడుతావు?
అంతే అంతే.
ఇది నేను కనిపెట్టింది కాదు, నేను చెప్పేది కాదు. ఇది 30 years బ్యాకే మనకి ఇండియన్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది ఈ PRP ట్రీట్మెంట్కి.
కానీ ప్లాస్మా థెరపీకి ఆద్యులు అంటే సుధీర్ దారా గారు అంటారు, డాక్టర్ సుధీర్ దారా గారు.
నేను
ప్లాస్మా థెరపీ అంటే PRP అని వింటుంటాం అప్పుడు, దాని అబ్రివేషన్ వేరే. కానీ కేవలం ప్లాస్మా థెరపీ అంటేనే డాక్టర్ సుధీర్ దారా గారు అనేది ఎక్కడ చూడు అదే వినిపిస్తుంది అనమాట. గుయ్యి గుయ్యమన్న చెవులన్నీ <laughs> మారుమోగిపోతుందన్నమాట. అసలు ఏంటి ప్లాస్మా థెరపీ అనేది ఏంటి,
యా PRP అనేది నేను చెప్పినట్టు అన్నట్టు ఇదే, ఇది అది ఒకటే సేమ్.
PRP అంటే ఏంటి, ప్లాస్మా థెరపీ అంటే ఏంటి?
PRP అంటే PRP, platelet rich plasma. దీంట్లో ప్లాస్మా ఉందా?
ఓకే, ఉంది.
ప్లాస్మా బాడీలో ఉంటుంది, ప్లాస్మాలో ప్లేట్లెట్స్ ఉంటాయి, ప్లేట్లెట్స్ మీద గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే,
గ్రోత్ ఫ్యాక్టర్స్ అంటే గ్రో చేస్తాయి. దీన్ని హెయిర్ కూడా వాడతారు.
కరెక్ట్.
సో అక్కడ ఇంజెక్ట్ చేస్తే that's PRP therapy.
అది వచ్చింది ఇప్పుడు PRP therapy అనేది, plasma therapy.
అది చాలా కండిషన్స్కి యూజ్ చేస్తారు. మనకి గైనకాలజీలో యూజ్ చేస్తారు, క్యాన్సర్స్లో యూజ్ చేస్తారు, హెయిర్ గ్రోత్కి యూజ్ చేస్తారు, స్కిన్ రింకిల్స్కి యూజ్ చేస్తారు కాస్మెటిక్గా. కానీ ఈ మోకాల ఆపరేషన్ ఎప్పుడైతే ఫేమస్ అయిపోతుంది, ఇది నెమ్మదిగా మరుగున పడిపోయింది. ఇందులో ఏం జరుగుతుందంటే ఈ ప్లాస్మాలోని గ్రోత్ ఫ్యాక్టర్స్ని మనం కరెక్ట్గా ఎక్స్ట్రాక్ట్ చేసి, ఇప్పుడు మోకాలు అరిగిపోయింది ఇక్కడని చెప్పాను కదా, ఇక్కడ కానీ దాని సెల్స్ని వదిలితే గ్రోత్ ఫ్యాక్టర్స్ని అది మళ్ళీ ఇట్లా చేస్తుంది.
ఓ
అందుకనే అది కనిపెట్టారు.
మీరు చెప్పే ప్లాస్మా థెరపీకి సైంటిఫిక్ ప్రూవ్ అయిన ఉందా?
సైంటిఫిక్ ప్రూవ్ ఉంది కాబట్టి ఇండియన్ గవర్నమెంట్ దానికి పర్మిషన్ ఇచ్చిందా.
ఓకే, ఉందా? ఉందా? ఓకే.
అండ్ ఇప్పుడు ఈ ప్లాస్మా కిట్స్ నేను PRP యా దీంట్లో ఈ రెండిట్లో ఒకటే, పేరు మారిందంతే.
అంటే PRP కొన్నింది, మీరు కొత్తగా ప్లాస్మా థెరపీని యాడ్ చేశారు. దీనికి నేను చెప్పేది ఈ ప్లాస్మా థెరపీకి అంతే.
ఇప్పుడు ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ అందరికీ ఏంటి పలకడం కుదరదు. ఇప్పుడు ఒక ట్రీట్మెంట్ ఫేమస్ అవ్వాలంటే అది జనాల నాలుకలో నానాలి.
ఓకే.
అందుకని నేనంటే దాంట్లో ఉన్న పేరే ప్లాస్మా థెరపీ. కోవిడ్ టైంలో ప్లాస్మా థెరపీ అని చాలా ఫేమస్ అయింది. ఇప్పుడు మరీ బెడ్ రిడెన్ అయిపోయి చనిపోయే వాళ్ళకి ప్లాస్మా థెరపీ యూజ్ చేసి రికవర్ చేశారు. ఇది బాగుంది కదా, దీంట్లో కూడా ప్లాస్మా ఉంది కదా, ప్లాస్మాలోని సెల్సే కదా మనం వాడేదని నేను ప్లాస్మా థెరపీగా పెట్టాను. అది దీనికి అన్నీ ఒకటే, మనం చేసేది PRP, దానికి ప్లాస్మా థెరపీ. ఇప్పుడు కొత్తగా దాని పేరు మార్చి గ్రోత్ ఫ్యాక్టర్ థెరపీ అంటున్నారు.
ఓకే.
ఇంకో కొత్త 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 కండిషన్ వచ్చింది అంటే super PRP, super dose PRP. అది ఫస్ట్ టైం మనం ఇండియాలో ఎపియాన్లోనే స్టార్ట్ చేసాం. అంటే ఇదేంటంటే ఇక్కడ మీరు మనం బేసిక్స్లోకి వెళ్ళాలి. ప్లాస్మాలో ప్లేట్లెట్స్ ఉంటాయి, ప్లేట్లెట్స్ మీద గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మనం ఏం చేస్తాం, పేషెంట్ బ్లడ్ ఒక 20 ml తీసుకుంటాం. 20 mlలో దగ్గర దగ్గర 10 లక్షల ప్లేట్లెట్స్ తీసుకుంటాం. మామూలుగా బాడీలో అంతా ప్లేట్లెట్స్ ఉన్నాయి కదా, మరి ఆ ప్లేట్లెట్స్ పోయి మోకాల దగ్గర ఎక్కడైతే అరిగిపోయిందో దాన్ని పోయి హీల్ చేసి చెయ్యు. మనము ఆ 20 mlలో 10 lakh ప్లేట్లెట్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి సమీకరించి దాన్ని ఇక్కడ వదులుతాం చిన్న ఇంజెక్షన్తో.
ఓకే.
సో ఇప్పుడు సూపర్ డోస్ PRP అంటే ఏంటంటే 40 lakh platelets తీస్తాం. అంటే 20 ml బ్లడ్లోంచినే వేరే మిషన్స్ ఉంటాయి, వాటిల్లో 40 lakhs platelets తీసి ఇక్కడ ఎక్కిస్తే దాని ఎఫికసీ ఇంకా పెరుగుతుంది. అంటే ఫాస్ట్గా రికవర్ అవుతుంది, ఎక్కువ కాలం ఉంటుంది. So plasma therapy, PRP therapy, growth factor therapy, super dose PRP. Super dose PRP అంటే కొంచెం హైలీ ఎఫికేషియస్, అది కొత్త కొత్త Latest ఇన్నోవేషన్ అన్నమాట.
ఓకే. చూశారు కదండి డాక్టర్ సుధీర్ గారు దారా గారు చెప్పింది. ఒక జబ్బు చేస్తుంది, అందరూ ఆసుపత్రిలోకి వెళ్తుంటారు, డాక్టర్లు చూపిస్తారు, కానీ జబ్బు నయం కాదు. అది వాళ్ళ లోపం కాదండి. సరైన డాక్టర్ దగ్గరికి జబ్బు యొక్క మూలాలు తెలుసుకొని మందిచ్చే డాక్టర్ దగ్గరికి వెళ్తేనే ఆ రోగం నయం అవుతుంది. ఇది అందరూ గమనించాలి. అలాగే మోకాళ్ళ నొప్పులు అందరికీ వస్తుంటాయి, ప్లాస్మా థెరపీలు అందరూ చేస్తుంటారు, కానీ అది ఎలా చేయాలి, ఎంత మోతాదులో చేయాలి, ఏంటి అని తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్తేనే ఆ ప్లాస్మా థెరపీ కూడా సక్సెస్ అవుతుంది. అలాంటి తెలిసిన వారిలో ఒకరే మన డాక్టర్ సుధీర్ దారా గారు. ఇప్పుడు అంటున్నారు కదా, ప్లాస్మా థెరపీ అంటే Epione pain clinic, Epione pain clinic అంటే ప్లాస్మా థెరపీ. ఈ రెండింటిది అవినాభావ సంబంధము, అవిభాజ్య కవలలు అంటారు కదా, అలాంటిదే అనమాట ఈ రెండింటికి ఉన్న సంబంధము. మరి ఇంకెందుకు ఆలస్యము, మీకు మోకాల నొప్పులు అరిగిపోయి బాధపడుతుంటే స్టేజ్ 4లో ఉన్నా సరే గ్యారంటీ ఇస్తున్నారు, 90% సక్సెస్ రేట్ ఇస్తున్నారు. ప్లాస్మా థెరపీ ద్వారా నయం చేసుకోండి, హ్యాపీగా నడక సాగించండి అంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీలో ఎవరైనా మోకాల చిప్పలు అరిగిపోయి బాధపడుతున్నవారు ఎవరైనా ఇంటర్వ్యూ చూస్తే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. ఓకే, thank you అండి. నమస్తే సార్.